ఒక పెద్ద మనిషి. ఎందుకంటే సంఘటన జరిగిందండి, ఏది ఎలా జరిగింది, దాన్ని జరగకంటే ఏది ఏం చూసుకున్నారు, అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. ఏకంగా జరగలేదని చెప్తే అది వాస్తవం కాదు అధ్యక్ష. దయచేసి ఆలోచించాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకా ఉన్న మెంబర్స్ ఉన్నారు, తర్వాత చెప్తారు. ఇప్పుడు కళ్యాణ్ గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. అసలు ఈ డయేరియా, కలరా ఇలాంటివి విజయనగరం జిల్లా చరిత్రలోనే గత ముప్పై ఏళ్ళుగా ఎప్పుడూ లేదు అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే మనం చూసాం డయేరియాతో ఎంతమంది చనిపోయారు అనేది. అసలు ఎంతమంది చనిపోతున్నారు, వందల మందికి డయేరియా వచ్చింది అధ్యక్ష. వచ్చినా కూడా వాళ్ళని హాస్పిటల్స్ తరలించడంలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందింది అధ్యక్ష. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అసలు ఫస్ట్ మరణమేమో సెప్టెంబర్ ఇరవయో తేదీన గొర్రెల మండలంలో పెనుబర్తిలో నమోదైంది అధ్యక్ష. ఆ తర్వాత అక్టోబర్ పన్నెండో తేదీకి అంటే ఇరవై రెండు రోజులు అయింది, అప్పటికి ఇంచుమించు పద్నాలుగు మంది వరకు చనిపోయారు అధ్యక్ష. ఇన్ని రోజులైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం అసలు పట్టించుకోలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ పంతొమ్మిదిన ట్వీట్ చేస్తే అప్పుడు ప్రభుత్వం స్పందించడం స్టార్ట్ చేసింది అధ్యక్ష. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామంకి వెళ్ళి వాళ్ళని పరామర్శించాకే ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినా, హోమ్ మినిస్టర్ గారైనా, లేదా వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖ మంత్రి అంత అంతవరకు వెళ్ళలేదు అధ్యక్ష. అంటే ఎంత నిర్లక్ష్యం ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. అసలు ఎంత ఘోరం అంటే ఆ డయేరియా బారిన పడిన వాళ్ళకి స్కూల్ బెంచ్ల మీద ట్రీట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. దగ్గరలో ఇరవై కిలోమీటర్లు విజయనగరం హాస్పిటల్స్ ఉన్నాయి, వైజాగ్ కూడా దగ్గరలో, అక్కడ తీసుకెళ్ళొచ్చు కదా అధ్యక్ష. అంటే ఎంత సిగ్గుచేటు అనేది మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎక్స్గ్రేషియా ఇవ్వకపోవడం ఏంటి అధ్యక్ష? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షలు ఒక్కొక్కరికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే అసలు ఉన్న సంఖ్యని, చనిపోయిన వాళ్ళ సంఖ్యని ఎంతసేపు తగ్గించడానికే ప్రభుత్వం తగ్గించి చూపించాలని ప్రయత్నిస్తూ ఉన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారు ఒకరు చచ్చిపోయారు అంటారు, చంద్రబాబు నాయుడు గారు ఏమో ఎనిమిది మంది అంటారు, పవన్ కళ్యాణ్ గారు పది మంది అంటారు. అంటే ఉన్న సంఖ్యని తగ్గించడానికి ప్రయత్నించారు తప్ప దాన్ని ఎలా నివారించాలి, ఇది వాటర్ వలన వచ్చింది, అది ముందు ఆ వాటర్ పొల్యూషన్ని తగ్గించాలి, వాళ్ళకి మంచి వాటర్ ఇవ్వాలి, ఆ దాని మీద దృష్టి లేదు. ఎంతసేపు చచ్చిపోయిన వాళ్ళ సంఖ్యను తగ్గించేద్దాము అనే దృష్టి తప్ప. ఎందుకు అధ్యక్ష మా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినంత వరకు ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ హెల్త్ మినిస్టర్ గారు కానీ వెళ్ళలేదు అధ్యక్ష. అలాగే వాళ్ళకి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంత నిర్లక్ష్యం చేసిన అధికారులకి శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఆ పరిహారం కూడా వెంటనే ప్రకటించాలని కోరుతున్నాను అధ్యక్ష. అసలు ఎవరైనా అధికారుల మీద చర్య తీసుకున్నారా లేదా అని కూడా అడుగుతున్నాను అధ్యక్ష. తీసుకోకపోతే చర్య తీసుకోవాలి, అలాగే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Lakshmanarao, లక్ష్మణరావు ఇంకా మీకు ఇంకో సప్లిమెంటరా చెప్పారు.
సప్లిమెంట్. విజయనగరంతో పాటు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట, పల్నాడు జిల్లా దాచేపల్లి, పిడుగురాళ్లలో కూడా అతిసార వ్యాధి సంభవించి అనేక మంది మరణించారు అధ్యక్ష. మంత్రి నారాయణ గారు దాచేపల్లి రెండు పర్యాయాలు వచ్చారు అధ్యక్ష. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా జగ్గయ్యపేట వచ్చారు. నా మీ ద్వారా నా ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, జగ్గయ్యపేటలో కానీ దాచేపల్లిలో కానీ పిడుగురాళ్ళలో కానీ ఎంతమంది మరణించారు, వారికి ఎక్స్గ్రేషియా చెల్లించారని మీ ద్వారా మంత్రి గారు అన్నాడు.
ఓకే మంత్రి మీరు చెప్పిన దానికి ఇంక చెప్పలేదు కదా. మీరు చెప్పిన తర్వాత మీరు ఏదన్నా డౌట్.
అధ్యక్ష, గౌరవ సభ్యులు బొత్స గారు మాట్లాడుతూ అతిసార వల్ల మరణాలే జరగలేదని నేను అన్నట్టుగా చెప్పారు అధ్యక్ష. నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఇటీవల అతిసార వ్యాధితో విజయనగరం జిల్లా గుర్ల మండలంలో నాలుగు మందితో సహా రాష్ట్రంలో మొత్తం పద్దెనిమిది మంది మరణించారని చెప్పాను అధ్యక్ష. కాబట్టి నేను చెప్పని దాన్ని చెప్పలేదని అంత సీనియర్ అయిన గౌరవ సభ్యులు చెప్పడం సరైంది కాదు అధ్యక్ష. రెండోది, ఈ పదమూడో తేదీ మొదటి కేసు వచ్చింది అధ్యక్ష గుర్లాలో. వెంటనే వాళ్ళు చెప్పినట్టుగా ఎనిమిది తొమ్మిది గ్రామాల్లో వెంటనే ప్రబలి పద్నాలుగో తేదీకి పండగ రోజు తర్వాత రోజు కేసులు ఎక్కువ వచ్చాయి. మొత్తం రెండు వందల ఒక కేసులు వచ్చాయి అధ్యక్ష. వెంటనే వీటిని సంబంధిత సిఎస్సిల్లో అట్లే రెఫరల్ హాస్పిటల్లో కేజీహెచ్లో పంపడం జరిగింది. ఇంటి దగ్గర సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే పేషెంట్లు ఉన్నారో అక్కడికి ఆశా వర్కర్లు వెళ్ళి ఆ పేషెంట్ ఐసోలేట్ చేయడం జరిగింది. యాభై ఐదు మందిని రెఫరల్ హాస్పిటల్ పంపడం జరిగింది. మొత్తంగా కలిసి నలుగురు దీని కారణంగా చనిపోయారు అధ్యక్ష. ఆ సంద ఆ సమయంలో మొత్తం ఆ సమయంలో మొత్తం పది మంది చనిపోయినట్టుగా ఆ గ్రామాల్లో వస్తే ఈ డయేరియా కారణంగా నలుగురు చనిపోయారు అధ్యక్ష. ఇది దాని సమాధానం అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ పంతొమ్మిది తేదీ దాకా మాజీ ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేసేదాకా అసలు దాని మీద స్పందించలేదని చెప్పారు అధ్యక్ష. పంతొమ్మిదో తేదీకి మొత్తం కేసులన్నీ అయిపోయి ఇండ్లకు కూడా చేరారనే విషయం కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అధ్యక్ష. దాని తర్వాత నిద్రలోంచి మేల్కొన్న తర్వాత అక్కడికి వెళ్ళి ట్వీట్లు చేయడం వల్ల ప్రయోజనం లేదు అధ్యక్ష. స్పందించాల్సిన సమయంలో స్పందించాలి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పది లక్షల ముప్పై ఐదు వేల డయేరియా కేసులు వచ్చాయి అధ్యక్ష. పది లక్షల ముప్పై ఐదు వేల డయేరియా కేసులు అధ్యక్ష. ఏ సందర్భంలో కూడా గతంలో ముఖ్యమంత్రి గారు ఆ డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో పర్యటి పర్యటించిన సందర్భం ఒక్కటి కూడా ఐదు సంవత్సరాలు లేదు అధ్యక్ష. సంబంధిత మంత్రులు కూడా ఎక్కడ సందర్శించిన లేవు అధ్యక్ష. ఎందుకంటే వాస్తవాలను వక్రీకరించి చెప్పడం మాకు అలవాటు లేదు అధ్యక్ష. చావుల్ని కూడా చావుల్ని కూడా వక్రీకరించి చెప్పే అలవాటు కూడా లేదు అధ్యక్ష. ఎక్కడో సానుభూతితో చనిపోతే ఎవరెక్కడ చనిపోయినా ఖాతాలో వేసుకునే అలవాటు మా కూటమిలో ఎక్కడ ఏ పార్టీకి కూడా లేదు అధ్యక్ష. అయితే ఈ ప్రధాన కారణం ఏంటి అధ్యక్ష? అందరు అడిగారు గౌరవ సభ్యులు, వాళ్ళే వాళ్ళ ప్రశ్న అడుగుతూ వాళ్ళే సమాధానం కూడా చెప్పారు. ప్రధాన కారణం ఏంటంటే కలుషితమైన నీరు అధ్యక్ష. గుర్రా ఉదాహరణే తీసుకుందాం. గుర్లా ఉదాహరణ తీసుకుంటే గుర్లలో చెంపా నదిలో బహిల బహిరంగ మల విసర్జన కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. ఆ ప్రాంతాల్లో ల్యాబొరేటరీలు మరుగుదొడ్లు లేని కారణంగా బహిరంగ మల విసర్జనకు పోతున్నారు. ఆ కారణంగా కలుషితం వాటర్ కలుషితమవుతుంది. ఐదు సంవత్సరాలుగా సోర్స్ దగ్గర కానీ డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్లో కానీ ఎక్కడ కూడా క్లోరినేషన్ జరగట్లేదని కానీ క్లీనింగ్ జరగట్లేదనేది మా టీములు ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో కానీ ఇతరత్ర టీముల వల్ల కానీ జరిగిన, అంటే ఐదు సంవత్సరాలుగా ఎటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల పైప్ లైన్ల కారణంగా లీకుల కారణంగా ఈ కలుషితం వాటర్ కలుషితం ఆ కలుషితమైన నీరు తాగి ప్రజలు ఇవాళ డయేరియా బారిన పడుతున్నారు అనే విషయం మనం గుర్తించాలి అధ్యక్ష. మూల కారణం అదే అధ్యక్ష. మూల కారణం ఐదు సంవత్సరాలుగా పైప్ లైన్ల నిర్వహణ చేయలేదు. ఆ పైప్ లైన్లన్నీ కూడా ఈ మురుగు కాలువల్లో వెళ్తున్నాయి. దాని కారణంగా మురుగునీరు వాటిలో కలవడం కారణం ఇది అవుతుంది. ఇంకా చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, ఈ ఫీకల్ కంటెంట్ కలవడం వల్ల కలరా కేసులు కూడా వస్తున్నాయంటే ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితులు గతంలో కలరా కేసులు పూర్తిగా రాష్ట్రం నుంచి లేవు అధ్యక్ష. ఇవాళ కలరా ఇది కూడా కనిపిస్తుందంటే ఐదు సంవత్సరాల్లో దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు కూడా గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యురాలు అడుగుతూ విజయనగరం జిల్లాలో ఏనాడు ఏనాడు ఇటువంటి డయేరియా కేసులు లేవని చెప్పారు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు అక్కడ ఉండి, అంటే కొన్ని కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉంటున్న వాళ్ళు పేదలకు మరుగుదొడ్లు ఎందుకు లేవు అని ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి అధ్యక్ష. దేని కారణంగా ఆ విజయనగరం జిల్లాలో ప్రజలు పేదలు బహిరంగ మల విసర్జనకు పోతారో ఒకసారి ఆత్మ విమర్శ చేసుకుని సమాధానం చెప్తే నేను కూడా సంతోషిస్తాను అధ్యక్ష. గౌరవ సభ్యురాలు అడిగారు, చెప్పారు విజయనగరం జిల్లాలో కేసులే లేవని. ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక